హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ప్రతి ఒక్క పండుగకు శుభకార్యాలలో తాంబూలం ఎందుకు వాడతారు, అలాగే తాంబూలం యొక్క విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మతం మన హైందవ మతం. హిందూ సంస్కృతి ఏదో రూపంలో ప్రకృతిని పూజించటం, ఆరాధించటానికి ప్రాధాన్యతనిచ్చింది. మనకు సంబంధించిన ఏ పండుగ తీసుకున్నా అందులో ప్రకృతి ఆదరణ ఉంటుంది. హిందూ సంస్కృతులలో తాంబూలానికి అంటే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కొందరి దేవుళ్ళకి నిర్ణీత సంఖ్యలో తమలపాకులతో పూజలు చేస్తారు. తమలపాకులు, తాంబూలం మన సంస్కృతిలో విశిష్ట స్థానం ఆక్రమించింది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తమలపాకుల సేవనం ఆరోగ్యానికి మంచిదని సూచిస్తుంది. అందరి దేవుళ్ళకి తమలపాకులతో పూజలు చేయటం ఉన్నప్పటికీ ఆంజనేయ స్వామికి ఆకుపూజ అత్యంత ప్రీతికరమైనది అని చెబుతున్నారు ధార్మిక గ్రంథాలు. శతపత్ర పూజ చేస్తే వివిధ దోషాలకు పరిహారం చెల్లించినట్లే అని పండితులు చెబుతున్నారు. వివిధ నోములు, వ్రతాలకు, శుభకార్యాలు జరిగినప్పుడు అరటిపళ్ళు, వస్త్రంతో పాటు రెండు తమలపాకులను చేర్చి ఇవ్వడం తెలిసిందే. ఇలా తమలపాకులను ఇవ్వడం వల్ల సర్వవిధాల శుభం చేకూరుతుంది. ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలను పక్కన పెడితే శరీరానికి తాంబూలం చాలా చలువ చేస్తుంది, ఉపయోగకరమైనది. ఎందుకంటే ఎముకలకు మేలు చేసే calcium, folic acid, A vitamin, C విటమిన్లు తమలపాకులలో పుష్కలంగా ఉన్నాయి. తాంబూలం రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఫైబర్ అంటే పీచు పదార్థం తమలపాకులలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆకుకూరలు ఏ విధంగా అయితే జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయో తమలపాకులు కూడా అంతకంటే ఎక్కువగా పనిచేస్తాయి. అలాగే తమలపాకులలో వీటిని వేసి మాత్రం తినకూడదు. సున్నం, వక్క తదితర కృత్రిమ పదార్థాలను వేసి తమలపాకును తినడం ద్వారా శరీరానికి హానికరమని ఆయు ఆయుర్వేదం చెబుతుంది. ఇది తాంబూలం యొక్క విశిష్టత. నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశానో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. ఓం నమః శివాయ.